ఫేస్ వస్తుందా? పర్లేదు, పెట్టేసి వచ్చిన పర్లేదు, మన కస్టమర్సే కదా. ఇవన్నీ కూడా మన యూట్యూబ్ అండ్ ఇన్స్టా పేజ్లో ఆర్డర్స్ అనమాట అండి. మార్నింగ్ నుంచి వచ్చిన ఆర్డర్స్ అన్నీ కూడా డిస్పాచ్ అనేది చేస్తున్నాము. మీరు కూడా శారీస్ ఇలాగే బుక్ చేసుకోవాలనుకుంటే మనకి వాట్సాప్ నెంబర్ కానీ మన యూట్యూబ్ ఛానల్లో వాట్సాప్ గ్రూప్ లింక్ ఉంటుందండి. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు జాయిన్ అవ్వచ్చండి. గ్రూప్లో ఆర్డర్స్ అయితే అప్డేట్స్ అయితే వస్తుంటాయి, ఆర్డర్స్ పెట్టుకోవచ్చు. ఆల్ శారీస్ కూడా మీకు అయితే వస్తాయి అనమాట అండి గ్రూప్లో. చూసారు కదా, ఇవన్నీ కూడా గ్రూప్లో జాయిన్ అయితే ఆర్డర్ పెట్టుకున్న శారీస్ మాత్రమే. మన యూట్యూబ్ ఛానల్లో చూసిన కలెక్షన్ కన్నా ఎక్కువ మన వాట్సాప్ గ్రూప్లో వస్తాయన్నమాట అండి. మీరు కూడా మిస్ కాకుండా ఉండాలంటే వాట్సాప్ గ్రూప్లో ఇప్పుడే జాయిన్ అవ్వచ్చు.
సో చూడండి, ఉప్పాడ పట్టు శారీ మన యూట్యూబ్లో చూసి అయితే ఆర్డర్ పెట్టుకుంటారు. చూశారు కదా, చాలా అంటే చాలా ఎక్సలెంట్గా ఉందన్నమాట అండి. సో మేడం గారు అయితే వీడియో కాల్లో బుక్ చేసుకున్నారండి. డిస్పాచ్ అనేది ఇప్పుడు వెంటనే చేస్తున్నాము. అడ్రస్ వచ్చేసి హైదరాబాద్ అనమాట అండి. బల్లా ఉదయ్ కుమార్ అనమాట నేమ్ వచ్చేసి. సో ప్రతిరోజు అయితే నేనే ప్యాక్ చేస్తాను అనమాట అండి ఆర్డర్స్ అన్నీ కూడా. ప్రతి కొరియర్ కూడా ఎంత క్లియర్గా నీట్గా అయితే ప్యాక్ చేస్తాం అనమాట అండి. ప్యాకింగ్ అయితే చాలా అంటే చాలా పర్ఫెక్ట్గా ఉంటుంది. శైలజ. సో చూడొచ్చండి, ఇది కంచిపట్టు శారీ. శైలజ గారు అయితే బుక్ చేసుకున్నారనమాట అండి. ప్రతిదీ కూడా మన యూట్యూబ్ అలాగే ఇన్స్టా నుంచి వచ్చి మన వాట్సాప్ గ్రూప్లో జాయిన్ అయ్యి ప్రతిరోజు అప్డేట్స్ ద్వారా బుక్ చేసుకున్న శారీస్ అనమాట ఇవి. మీరు కూడా శారీస్ బుక్ చేసుకోవాలనుకుంటే ఇప్పుడే జాయిన్ అవ్వండి మన వాట్సాప్ గ్రూప్లో. కామెంట్ చేయండి, లింక్ అని కామెంట్ చేస్తే నేను మీకు వాట్సాప్ గ్రూప్ లింక్ ఇస్తే ఇస్తాను.
ఆర్డర్ తీసుకోవడమే కాదండి, ఆర్డర్ ప్యాకింగ్ చేయడం, డిస్పాచ్ చేయడం అనేది చాలా అంటే చాలా పెద్ద ప్రాసెస్ అనమాట అండి. అది మీకు తెలియాలని చెప్పేసి వీడియో అయితే లైవ్ పెట్టడం జరిగింది. చూశారు కదా, ప్రతిదీ కూడా బిఫోర్ అయితే చెక్ చేసి క్లియర్గా అయితే మనం డిస్పాచ్ చేస్తాం అనమాట అండి. సో ఇది వచ్చేసి విజయవాడ నుంచి శ్వేత గారు అయితే ఆర్డర్ పెట్టుకున్నారనమాట అండి. సో ఈ శారీస్ మీరు ఆర్డర్ పెట్టుకున్నారు కాబట్టి మీరు ఇచ్చే ఫీడ్బ్యాక్ కూడా నేను మన ఛానల్లో డెఫినెట్గా అయితే పోస్ట్ చేస్తానండి. ఏ రోజు డిస్పాచ్ చేసి ఆ రోజు చేసేస్తాం అనమాట అండి. పెండింగ్స్ ఏం పెట్టుకోము. సో ఒక్కొక్కరు ఏం చేస్తారంటే వారానికి ఒకసారి లేదంటే నాలుగు రోజులకి ఒకసారి అయితే డిస్పాచ్ చేస్తూ ఉంటారనమాట. సో మనం ఇవాళ ఇవి డిస్పాచ్ చేస్తున్నాం కదా, రేపటికైతే ఆల్మోస్ట్ అన్నీ కూడా డెలివరీ అయిపోతాయి అనమాట అండి. అంత స్పీడ్గా ఉంటుంది మా సర్వీసు. వన్ డేలో కూడా చాలా స్పీడ్గా అయితే ఇస్తున్నాము. సో నెక్స్ట్ శారీ వచ్చేసి శివాని అనమాట అండి. ఇది కూడా హైదరాబాదు. సో ఈ శారీ అయితే ఒకసారి చూపిస్తాను. చూసారు కదా ఎంత బాగుందో, 4 ప్లే శారీస్ అనమాట అండి. సో మార్కెట్లో ఇవి అయితే మనకి 10,000 అబౌవ్నే సేల్ చేస్తారు. సో ఇవి మనమైతే ఆఫర్ సేల్లో పెట్టాము. ప్యూర్ పట్టు బై పట్టు హ్యాండ్లూమ్ శారీస్ అనమాట అండి. సో ఆల్మోస్ట్ ప్యాకింగ్ అయితే అయిపోయింది అనమాట అండి. ఇంకొక 2 శారీస్, ఇవి రెండు కూడా ఒకే అడ్రస్కి అనమాట అండి.
సో చూసారు కదా, ఇవి వచ్చేసి ప్యూర్ కంచిపట్టు శారీస్ అనమాట అండి. 2 శారీస్ అయితే ఒకే కస్టమర్ తీసుకున్నారు. సో వీటిలో అయితే కలర్ ఆప్షన్ ఉందన్నమాట అండి. ఇవైతే మనం ఇప్పుడు డిస్పాచ్ చేస్తాము. ఇది భాగ్య గారు అయితే బుక్ చేసుకున్నారనమాట అండి, విజయవాడ. సో మేడం గారిని అడిగి శారీస్ రిసీవ్ అయ్యాక కూడా ఫీడ్బ్యాక్ ఎలా ఉందో కూడా నేను మన ఛానల్ అయితే పోస్ట్ చేస్తాను. చూసారు కదా, ప్రతిదీ డబ్బులు ఉంటుందన్నమాట అండి ప్యాకింగ్. వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, అలాగే మన ఛానల్ అయితే ఫాలో చేయండి. చూసారు కదా, ఒకసారి ఫోటో కొట్టారు.
చూసారు కదా, మనమైతే ప్యాకింగ్ అయితే రెడీ అయిపోయింది మరండి. ఇవైతే ఇప్పుడు వెళ్ళేసి మనకి డిటిడిసి అవైలబుల్ ఉన్నాయి, డిటిడిసి అలాగే ప్రొఫెషనల్ అయితే ప్రొఫెషనల్ వెంటనే ఇచ్చేసి ట్రాకింగ్ అయితే మీకు ప్రొవైడ్ చేస్తానమాట అండి. సో చూసారు కదా, ప్రతిదీ కూడా ఎంత పర్ఫెక్ట్గా నీట్గా క్లీన్గా ప్యాక్ చేస్తామన్నమాట అండి. సో ఇలాగే సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. మన వాట్సాప్ గ్రూప్లో జాయిన్ అవ్వండి. ఇలాగే ప్రతిరోజు కూడా మీరు మాకు ఆర్డర్స్ అయితే బుక్ చేసుకోవచ్చు. అది లిస్ట్లో ఉంటుంది. అయిపోయిన తర్వాత ఆపచ్చు కదా.